ఎంతో విశేషమైన నక్షత్ర దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజున అయినా సరే వెలిగించవచ్చు. అయితే కార్తీక పౌర్ణమి రోజున వెలిగించే నక్షత్ర దీపాలు మరింత శక్తివంతమైనవి. అయితే అందరికీ నక్షత్ర దీపాలు ఇరవై ఏడు దీపాలు వెలిగించడం కుదరకపోవచ్చు. అందుకే ఇప్పుడు చెప్పే విధంగా ఒక్క దీపాన్ని వెలిగించినా సరే అది నక్షత్ర దీపంతో సమానమవుతుంది. ఆ దీపం ఏంటో చూద్దాం. నక్షత్ర దీపం అనేది ఒక ప్రత్యేకమైన దీపం. ఇది కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున వెలిగిస్తారు. ఈ నక్షత్ర దీపం వలన గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన కార్తీక మాసంలో నదులలో స్నానం చేసి దీపారాధన చేయడం ద్వారా శుభం కలుగుతుంది. నక్షత్ర దీపం అనేది నక్షత్రాలను సూచించే దీపం. ముఖ్యంగా ఇవి ఇరవై ఏడు దీపాలను వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున దీనికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ దీపాలను వెలిగించడం ద్వారా ఎవరి జాతకంలోనైనా సరే నక్షత్ర దోషం, గ్రహ దోషం ఉన్నట్లయితే ఆ గ్రహ దోషం అనేది తొలగిపోతుంది. అయితే ఈ నక్షత్ర దీపాన్ని ఇంటి ముందు ప్రధాన ద్వారానికి ఎదురుగా కానీ, ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఆలయ ప్రాంగణంలో కానీ ఈ నక్షత్ర దీపాలను వెలిగిస్తారు. అయితే ఈ నక్షత్ర దీపాలను వెలిగించడానికి ముందుగా నక్షత్రపు ముగ్గు వేసి ఇరవై ఏడు ప్రమిదల్లో నెయ్యి వత్తులతో దీపారాధన చేస్తారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ నక్షత్ర దీపాన్ని వెలిగించడం కుదరకపోవచ్చు. అలాంటి వారు ఇంటి వద్దే నక్షత్ర దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఈ నక్షత్ర దీపాన్ని ఇంటి ఈ ఇంటి వద్ద ఇరవై ఏడు ప్రమిదలతో వెలిగించడం సాధ్యపడని వారు, ముఖ్యంగా అదే ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా వెలిగించడానికి అనువుగా లేనటువంటి వారు మరొక పద్ధతిని కూడా పాటించవచ్చు అని పురాణాలు చెప్తున్నాయి. అయితే అది ఏంటో చూద్దాం. ముందుగా ఇంటి ఆవరణలో ఇల్లు, ఇంటి చుట్టూ కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో ఒక వెడల్పాటి పీటను ఏర్పాటు చేసుకోవాలి. దానిపై పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ తర్వాత నక్షత్ర ముగ్గు వేయాలి. ముఖ్యంగా నక్షత్ర ముగ్గు అనేది ఒకవేళ పీట మీద పడేంత వేసే అంత పెద్దదిగా పీట లేనప్పుడు ఆ అష్టదళ పద్మ ముగ్గును అయినా సరే వేయాలి. ఆ తర్వాత ఆ ముగ్గు పైన ఆ ముగ్గు మధ్య భాగంలో నవధాన్యాలను కుప్పగా పోయాలి. ఆ నవధాన్యాల కుప్ప మీద ఒక పెద్ద మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి, ఇంకా నువ్వుల నూనె, అలాగే ఆముదం, ఇవి మూడు కూడా సమాన భాగాలుగా ఆ మట్టి ప్రమిదలో పోయాలి. ఆ తర్వాత మూడు రంగులు కలిగినటువంటి వస్త్రాన్ని తీసుకొని వాటిని ఒక వత్తిగా పేని ఒక వత్తిగా పేని ఆ ప్రమిదలో వేయాలి. ముఖ్యంగా ఆ వత్తిని ఆ ప్రమిదలో ఉంచి దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంటి పూజా మందిరంలో ఆవు నెయ్యి, విప్ప నూనె కలిపి దీపం పెట్టాలి. కార్తీక పౌర్ణమి రోజున శక్తివంతమైనటువంటి ఈ నక్షత్ర దీపాన్ని ఇంటి ప్రాంగణంలో వెలిగిస్తే సంవత్సరం మొత్తం కూడా నవగ్రహాలు ఇంకా ఇరవై ఏడు నక్షత్రాల అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లోని సభ్యులందరిది కూడా ఒకే నక్షత్రం అయ్యి ఉండదు. అయితే మీరు వెలిగించే ఈ ఇరవై ఏడు నక్షత్రాల దీపం అనేది ఇంట్లోని అందరి సభ్యులకు కూడా వర్తిస్తుంది. ముఖ్యంగా ఈ విధంగా వెలిగించే నక్షత్ర దీపం అనేది సంవత్సరం మొత్తం కూడా నరదృష్టిని, దిష్టి దోషాలను పోగొడుతుంది. ఇంకా జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలను పోగొడుతుంది. అందుకే ఈ నక్షత్ర దీపాన్ని ఎంతో విశిష్టమైన కార్తీక పౌర్ణమి రోజున వెలిగించడం చాలా మంచిది.